ఖమ్మం, మహబూబాబాద్ లోక్సభ ఎన్నికలు ప్రధాన పార్టీల నేతలకు సవాలుగా మారాయి. ఆ రెండు చోట్ల పాగా వేయడమే లక్ష్యంగా ప్రచారం చేస్తున్న నేతలు ప్రత్యర్థి పార్టీలపై అస్త్రశస్త్రాలు సంధిస్తూ ఓటర్లను ఆకట్టుకునేందుకు సర్వశక్తులు ఒడ్డుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల విజయంతో కాంగ్రెస్లో కొత్త ఉత్సాహం నెలకొనగా సిట్టింగ్ స్థానాన్ని దక్కించుకోవడమే లక్ష్యంగా గులాబీ దళం ముందుకెళ్తోంది. గతంలో ఎన్నడూ లేని విధంగా శ్రేణులను కమల దళం సైతం శ్రేణుల్ని కార్యోన్ముఖుల్ని చేస్తుండటంతో ఎన్నికల సమరం మరింత రసవత్తరంగా మారింది.
ఖమ్మం, మహబూబాబాద్ స్థానాలను కైవసం చేసుకోవడమే లక్ష్యంగా అధికార కాంగ్రెస్ ముమ్మర కసరత్తు చేస్తోంది. మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావుకు బాధ్యతలు అప్పగించగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి సీతక్క విస్తృతంగా ప్రచారం చేసేలా ప్రణాళికలు సిద్ధం చేశారు. ప్రచార వ్యూహాలతో పాటు నేతల మధ్య సమన్వయంపై ప్రత్యేక దృష్టి పెట్టారు. అసెంబ్లీ ఎన్నికల విజయంతో ఉత్సాహంలో ఉన్న కాంగ్రెస్ ఈసారి తప్పకుండా ఆ రెండు లోక్సభ స్థానాలను కైవసం చేసుకుంటామని ధీమా వ్యక్తం చేస్తోంది. ఖమ్మం లోక్సభ అభ్యర్థి గెలుపు కోసం అధిష్టానం సూచనలతో అంతా కలిసికట్టుగా ప్రచారం చేస్తున్నారు. ఖమ్మం స్థానాన్ని భారీ మెజార్టీతో కైవసం చేసుకుంటామని ఆ పార్టీ అభ్యర్థి రఘురాంరెడ్డి ధీమా వ్యక్తం చేస్తున్నారు.
పదేండ్ల పరిపాలనలో మనం చూసిందేమి? ఏడు లక్షల కోట్ల అప్పు మన నెత్తి మీద పడ్డది. ఇప్పుడు కాళేశ్వరము ఫెయిల్ అయిన ప్రాజెక్టు ధరణి ఇప్పుడు రిపేర్ చేయవలసింది మా మంత్రివర్యులు శ్రీనివాస్ రెడ్డి గారికి నెత్తి మీద పడ్డది. అది ఇళ్ల స్థలాలు అది ఇవ్వలే, రుణమాఫీ అది కాలే. రఘురామ్ రెడ్డి ఒక పెద్ద భూస్వామి సూట్ కేసులు పట్టుకొని ఇక్కడికి వచ్చారని అన్నారు. ఉన్న గడిలే మొత్తం ప్రభుత్వానికి ఇచ్చేసాము, మరపళ్ళ మొత్తం ఇచ్చేసాము, ఇక్కడ కూడా ఇచ్చేసాము. వారు ఎవరో ఎందుకు మాట్లాడారో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. నాకు పెట్రోల్ డెబ్బై రూపాయల నుంచి నూట పది రూపాయలకి వెళ్ళిపోయినాయి. ఉద్యోగాలు అన్నారు, రెండు కోట్ల ఉద్యోగాలు అన్నారు. రెండు కోట్ల ఉద్యోగాలలో ఒక కోటి ఉద్యోగాలు తీసేసినారు వారు. అదే army, navy, air force, Agniveer అని ఎన్నింటి మీరు అది ఉద్యోగాలు లేకుండా ఇప్పుడు కాంట్రాక్ట్ సిస్టమ్ గా చేసేసారు.
ఖమ్మం, మహబూబాబాద్ నుంచి మరోసారి సిట్టింగ్ అభ్యర్థుల్ని భారాస బరిలో దింపింది. వారిద్దరి విజయాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న గులాబీ పార్టీ క్షేత్రస్థాయిలో విస్తృతంగా ప్రచారం చేస్తోంది. పార్టీ విజయం కోసం ఇద్దరు అభ్యర్థులతో పాటు రాజ్యసభ ఎంపీ వద్దిరాజు రవిచంద్ర, మాజీ మంత్రులు పువ్వాడ, సత్యవతి సర్వశక్తులొడ్డుతున్నారు. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని పది అసెంబ్లీ స్థానాల్లో భారాసకు ఒక్కటే దక్కింది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం ఒక్క స్థానాన్ని భారాస గెలిచినా ఆయన కాంగ్రెస్ గూటికి చేరారు. ప్రస్తుతం ఒక్క ఎమ్మెల్యే లేకుండానే గులాబీ పార్టీ ఎన్నికల బరిలో దిగింది. ఈ తరుణంలో రెండు సిట్టింగ్ స్థానాలు నిలబెట్టుకోవడం గులాబీ పార్టీకి కత్తిమీద సామే. అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా మాజీ ఎమ్మెల్యేలకు బాధ్యతలు అప్పగించడంతో ఖమ్మంలో భారాస విజయం ఖాయమని ఆ పార్టీ అభ్యర్థి నామా నాగేశ్వరరావు వెల్లడించారు.
ఇంతకుముందు మీ ఆశీర్వాదం వల్ల నేను పార్లమెంటుకి పోయా. పార్లమెంటుకి పోయినటువంటి పది సంవత్సరాలలో ప్రతిరోజు కూడా నా ఆరాటం, నా పోరాటం, నా ఖమ్మం జిల్లా అభివృద్ధి ఏ విధంగా ఏ విషయాల మీద మాట్లాడాలనేదే పార్లమెంటుకి పోయిన ప్రతిరోజు కూడా ఇదే ఆలోచించటోడిని. పార్లమెంట్లో అన్ని విషయాల మీద కూడా మాట్లాడా. అది రైతుల సమస్య కానీ, బడుగు బలహీన వర్గాల సమస్యలు కానీ, మన రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రాజెక్టుల విషయంలో కానీ, మన రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధుల విషయంలో కానీ ఎన్నో విషయాల మీద పార్లమెంటు సాక్షిగా పార్లమెంట్లో పోరాడాను. ఇప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం మన తెలంగాణని చిన్నచూపు చూడటం, కనీసం ఒక నవోదయ విద్యాలయం గురించి కూడా ఒక్క స్కూల్ అంటే ఒక్క స్కూల్ ఇవ్వలేదు.
ఖమ్మం, మహబూబాబాద్లో పలువురు ముఖ్య నేతలు భాజపాకు పెద్ద దిక్కుగా మారారు. గతంలో ఎన్నడూ లేని విధంగా అన్ని తామే ప్రచారం సాగిస్తున్నారు. మోదీ చరిష్మా, కేంద్ర ప్రభుత్వం పథకాలను ప్రజలకు వివరిస్తూ ఓట్లు అభ్యర్థిస్తున్నారు. మూడోసారి మోదీ ఖమ్మం, మహబూబాబాద్తో జోడీ అన్న నినాదంతో భాజపా ముందుకెళ్తోంది. రెండు నియోజకవర్గాల్లో సీనియర్ నేతలు పొంగులేటి సుధాకర్ రెడ్డి, కొండపల్లి శ్రీధర్ రెడ్డి, గల్లా సత్యనారాయణ, గరికపాటి మోహన్ రావు, ప్రేమేందర్ రెడ్డి వంటి నేతలు ప్రచార బాధ్యతలను తమ భుజానికెత్తుకున్నారు. భాజపా అగ్రనేతలతో ప్రచార సభలు నిర్వహించడంతో పాటు ప్రధానంగా గిరిజన, ఆదివాసీ ఓటర్లపై ప్రత్యేకంగా దృష్టి సారించింది.
ఈ గడ్డ బిడ్డగా ఇక్కడ ఇక్కడున్న సమస్యలు చూసి పెరిగిన కాబట్టి, మీ వాణ్ణి కాబట్టి, ఇక్కడ మాది తిమ్మంపేట అంటే అశ్వారావుపేట మండల్లో నేను నాకు వ్యవసాయం ఉంది, ఇప్పటికీ నేను వ్యవసాయం చేపిస్తా. ఇప్పటికీ మా పూర్వీకుల పూర్వీకుల కాడ నుంచి ఈ వరకు పెరిగిన కాబట్టి, ఇది నాది కాబట్టి, నేను లోకల్ కాబట్టి నన్ను పంపించి నరేంద్ర మోడీ గారు మీ దీవెనలు తీసుకొని మీ ఆమోదంతో నన్ను మీరు ఢిల్లీ పంపిస్తే అక్కడున్న కేంద్ర పథకాలన్నీ ఖచ్చితంగా ఎవరు దళారీలు లేకుండా, మోసగాళ్ళు లేకుండా మీ గడప తెచ్చే బాధ్యత నాది.
ఖమ్మం, మహబూబాబాద్లో పాగా వేయడమే లక్ష్యంగా ప్రధాన పార్టీల ముఖ్య నేతలు హోరాహోరీగా ప్రచార పర్వాన్ని సాగిస్తుండటం, విమర్శలు ప్రతి విమర్శలతో ఎదురుదాడికి దిగుతుండటంతో రాజకీయం రోజురోజుకి మరింత వేడెక్కుతోంది.